మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2014 నుండి 2019 వరకు tdp అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. ఈరోజు అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరణ జరగబోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు 5 ఫైల్స్లో 5 హామీల్లో 4వ హామీగా అన్నా క్యాంటీన్లు ఫైల్ పై కూడా సంతకం పెట్టారు. 2014లో 5 రూపాయలకే కూరగాయలు అన్ని రకాలతో కూడిన భోజనం సెక్రటేరియట్ వద్ద ఉండేది. జిల్లా కేంద్రాల్లో అన్ని చోట్ల క్యాంటీన్లు ఉండేవి. మరి దానివల్ల చాలామంది సామాన్యులు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో ఉండే క్యాంటీన్స్. మరి కలెక్టరేట్కి ప్రతి సోమవారం గ్రీవెన్స్ సెల్ జరుగుతుంది. ఆ గ్రీవెన్స్ సెల్కి వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ భోజనం చేసి మళ్ళా ఆ గ్రీవెన్స్లో వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం కొనసాగేది. మళ్ళీ వాళ్ళ పునరుద్ధరించడంతో మరి సామాన్యులు, వృద్ధులు, చాలామంది రోడ్ల పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా 5 రూపాయలకే అన్నా క్యాంటీన్లో భోజనం అంటే, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఫైలు అన్నా క్యాంటీను ఆ ధర మరి ఎంత నిర్ణయించినది క్లారిటీగా రావాలి, బయటికి రావాలి అది. కాకపోతే దీనికి సంబంధించిన ఫైల్స్ ఏమైతే రెండు సంతకాలు పెట్టారో అవన్నీ కూడా జీవో రూపంలో సెక్రటేరియట్ నుండి జీవో రిలీజ్ అవ్వాలి. రిలీజ్ అయిన తర్వాత ఈ అన్నా క్యాంటీన్లు కానీ లేకపోతే ఈ 5 ఫైల్స్ ఏమైతున్నాయో తొలి మెగా డిఎస్సి కానీ 16,347 పోస్టులకి చంద్రబాబు గారు తొలి నోటిఫికేషన్ మెగా డిఎస్సి ద్వారా సంతకం పెట్టారు ఈవేళ. మరి అలాగే దశల వారీగా అంటే 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాలు అని చెప్పారు చంద్రబాబు గారు. మరి ఇప్పుడు తొలి దశలో 16,347 ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేయబోతున్నారు. మరో దశ ఎప్పుడు చేస్తారనేది ఇప్పటికే వేల మంది నిరుద్యోగులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. మరి వీళ్ళకి ఎప్పుడు ఇంకా ఉద్యోగాలు ఇంకా వస్తాయనేది ఆశ ఎదురు చూస్తున్నారు. అయితే తొలి అడుగు అయితే వేశారు చంద్రబాబు గారు, మెగా డిఎస్సి సంతకం పెట్టారు, రిక్రూట్మెంట్ స్టార్ట్ చేయబోతున్నారు.
మరి అంతేకాకుండా చాలామంది నిరుద్యోగ యువకులకి నిరుద్యోగ భృతి 3000 రూపాయలు అని చెప్పారు. మరి అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు అనేది క్లారిటీగా యువత ఎదురు చూస్తున్నారు. అంతేకాదు పెన్షనర్స్ 4000 రూపాయలు పెన్షనర్స్ అన్నారు. పెన్షనర్స్ ఎదురుగా కూర్చోబెట్టుకుని వాళ్ళకి 4000 రూపాయలకు సంబంధించిన పెన్షనర్స్ని ఇచ్చే విధంగా వారికి అక్కడే సంతకం పెట్టి వారికి ఒక ఎగ్జాంపుల్గా వారిని వృద్ధులను కూర్చోబెట్టి వారికి 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు చంద్రబాబు గారు. మరి ఇవాళ 5 ఫైల్స్ మీద సంతకాలు పెట్టారు. ఈ రోజు నుండి చంద్రబాబు గారి యొక్క మార్కు ఏపీలో కనబడబోతుంది. ఇంకా రేపటి నుండి ఈరోజు రాత్రికి మంత్రుల శాఖలు ప్రకటించే అవకాశం ఉంది. దాదాపుగా ఇవాళ ఎవరెవరికి ఏ శాఖలు అనేది ఒక క్లారిటీ అయితే ఉంది. కాదు కొంతమంది మంత్రులకు కూడా కొంత లీక్లు కూడా ఉన్నట్టు తెలిసింది. ఎవరికి ఏ మంత్రికి ఏ శాఖ ఇవ్వబోతున్నాం అనేది కూడా కొంత లీక్లు సమాచారం కూడా బయటకు వచ్చినట్టు తెలిసింది. మరి ఆ లీక్లు ఎవరెవరికి అనేది మరి ఇక్కడ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుంటున్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరలో ఉన్న మంత్రులు వాళ్ళు ఉన్నారు అంటే వారికి ఒక ఆ శాఖ ఏంటి, ఎవరెవరు ఏ శాఖ నిర్వర్తించబోతున్నది కొంత క్లారిటీ ఉందని చెప్పి మనకున్న సమాచారం. ఏదేమైనా గంటల్లోనే మంత్రుల శాఖల వివరాలు వచ్చే అవకాశం ఉంది. మరి ఎవరెవరికి 24 మందికి ఎవరెవరికి ఏ శాఖలు, ఎవరెవరు ఏం చేయబోతున్నారు అనే దాని పూర్తి క్లారిటీ కొద్ది గంటల్లోనే వచ్చే అవకాశం ఉంది. మరి అన్నా క్యాంటీన్తో మరి చాలామంది సామాన్యులు సంబరాలు పడే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే 5 రూపాయల భోజనం అనేది మామూలు విషయం కాదు. కాకపోతే ఈవేళ 5 రూపాయలకే ఉంచుతారా, రేట్ ఏమైనా పెంచుతారనేది జీవో రూపంలో ఏ విధమైన విధి విధానాలు ఉన్నాయనేది మరి రేపటికి జీవో వస్తే కానీ క్లారిటీ రాదు. దీని మీద అయితే సంతకం అయితే చేశారు. రేపు అన్నా క్యాంటీన్లు ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు, మరి దానికి జిల్లాలో మంత్రులు, ఎమ్మెల్యేలు అడావుడి ఈ యొక్క ప్రాసెస్ నడుస్తుంది టీడీపీలో. ఏ చిన్న కార్యక్రమం చేసినా దానికి ఒక విధాన రూపకల్పన చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళే విషయంలో తెలుగుదేశం పార్టీ పక్కాగా ప్లాన్ చేస్తుంది. మరి ఇవన్నీ కూడా ఈ అన్నా క్యాంటీన్లు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఈ జీవో వచ్చిన తర్వాత కానీ క్లారిటీ వచ్చే అవకాశం లేదు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.